Videographer, editor, actor Ravi Rakhils కాలనీలో ఉండడం కాలనీవాసులందరికీ ఆనందదాయకమని కాలనీవాసి భువనగిరి దేవేందర్ అన్నారు. రవి చేపట్టే కార్యక్రమాలకు కాలనీవాసులు అండగా ఉండాలని కోరారు. ఆర్ఓజీ ఫోక్స్ యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో రూపొందించిన అమ్మ తల్లి రావా దుర్గమ్మ పాటకు సంబంధించిన పోస్టర్లను, పాటను రాకిల్స్ కాలనీ రోడ్డు నెంబర్ ఐదులో ప్రతిష్ఠించిన శ్రీ దుర్గా శక్తి వాహిని అమ్మవారి విగ్రహం ముందు భువనగిరి దేవేందర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మ తల్లి రావా దుర్గమ్మ పాటను దుర్గామాత సమక్షంలో ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. ఈ పాట అందరినీ ఆకట్టుకుంటుందని, అందరి ఆదరణతో ఈ పాట ప్రజల మన్ననలు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాట రూపకర్త, videographer, editor, actor Ravi, Shankar, Yadagiri Goud తదితరులు పాల్గొన్నారు.
ఐతరాజు రవి గారు యూట్యూబ్ ఛానల్లో ఆర్ఓజీ ఫోక్ సాంగ్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు మమ్మల్ని భవానీ అమ్మవారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమ్మ తల్లి రావా దుర్గమ్మ అనే సాంగ్ తోటి ఒక చక్కటి పాట చిత్రీకరణ చేశారు. మా అన్నగారు సురకార యాదగిరి గౌడ్ గారిని వారితోటి మమ్మల్ని సైడ్గా మీ అందరం కూడా భవాన్లతోటి ఒక భవాన్ భవాన్లతోటి తీసినటువంటి పాట చాలా అద్భుతంగా ఉంది. ముందుగా ఈ సందర్భంగా మీడియా సందర్భంగా మా అన్నగారికి రవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. చిన్న కళాకారుల్ని ముందు తీసుకోవడంలో ముందున్నటువంటి మన రవి గారు మరి వారి యొక్క ఛానల్ని ఆర్ఓజీ ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి మరి వారిని ఉన్నత స్థాయికి తీసుకోవాల్సిన అవసరం మనకు ఎంత ఉంది. ఈ యొక్క ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమ్మవారి పాటను చిత్రీకరించారు, చాలా అద్భుతంగా చేశారు. వారికి ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ మనందరం కూడా ఆయనను ఆశీర్వదించాలి, అందరం కూడా ఆహ్వానించుకోవాల్సిన అవసరం ఎంత ఉందని కూడా ఈ మీడియా సందర్భంగా తెలుపుతున్నాం.
అమ్మ రావే తల్లి దుర్గమ్మ అని ఒక పాట సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ దేవేందర్ స్వామి దగ్గర పోస్టర్స్ రిలీజ్ చేసి సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ ఆర్ఓజీ అనే ఛానల్లో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మ తల్లి రావే దుర్గమ్మ అనే ఒక కొత్త పాటని రెండు వేల ఇరవై ఐదు భవానీ మాతల కోసం ఆర్ఓజీ ఫోక్ సాంగ్స్ ఛానల్లో ఐతరాజు రవి గారు పాటను చిత్రీకరించారు. ఆ పాటలో మాకు అవకాశం ఇచ్చారు. మేము చాలా చక్కగా దాంట్లో చేశామని అనుకుంటున్నాము. అందరూ కూడా ఈ పాటని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్ చేసుకొని కామెంట్ ఇస్తారని మనసులో కోరుకుంటున్నాం. జై భవానీ.